మన సమాజంలో అత్యంత ఘోరమైన నేరం హత్య. ఒక వ్యక్తికి మరొక వ్యక్తిని చంపే అధికారం లేదు. అయినా సరే డబ్బు కోసం కానీ, కోపంలో, లేదు అంటే పగ ప్రతీకారంతో ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చంపుతున్నాడు. అయితే ఇటువంటి నేరం చేసే వాళ్ళకి ఎంత శిక్ష పడుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. Under section 101 of Bharatiya Nyaya Sanhita ప్రకారం ఉద్దేశపూర్వకంగా కానీ మీరు ఒక వ్యక్తి మరణానికి కారణమైతే మీరు హత్య చేసినట్టే. అంటే మీరు నేరుగా ఒక వ్యక్తిని చంపినా, హత్య చేసినా, లేదు అనుకుంటే వేరే వ్యక్తి ద్వారా ఆ వ్యక్తి చనిపోవడానికి కారణమైనా సరే మీరు ఆ నేరం చేసినట్టే పరిగణించబడతారు. అయితే దీనికి 3 ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఒకటి యాక్సిడెంట్ ద్వారా కానీ, లేదు అనుకుంటే సెల్ఫ్ డిఫెన్స్ ద్వారా కానీ, లేదా మెడికల్ నెగ్లిజెన్స్ ద్వారా కానీ ఒక వ్యక్తి చనిపోతే అది హత్య కిందకి రాదు. అయితే దీనికి శిక్ష అండర్ సెక్షన్ 103 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత ప్రకారం రేర్ ఆఫ్ the rarest కేసెస్లో డెత్ పెనాల్టీ కూడా విధించడం జరుగుతుంది. మిగిలిన అన్ని సందర్భాల్లో కూడా లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ అనేది వేయడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్లో ఎవరికి వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లీగల్ వీడియోస్ కోసం ఫాలో చేయండి. Thank you.